హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ సండే ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకోవాలనుకుంటున్నారా? లేదు అంటే ఈ దీపావళి పండుగకి బంగారం వెండి ధరలు తగ్గితే బంగారం వెండి కొనాలి అని అనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట. అయితే ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ రోజుటి బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ఎలా ఉన్నాయో చూసేద్దాము. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఉంది. అలానే ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర చూసినట్టయితే తొంభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి పదకొండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, ఈ రోజు ఉండేటటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇవి. ఇంకా స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్లు కనుక చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నాలుగు వేల ఆరు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఒక లక్ష ముప్పై వేల ఎనిమిది వందల అరవై రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి ఎటువంటి మార్పు లేదు. ఈ రోజు అయితే బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా బంగారం ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం కదా. ఇంకా వెండి విషయానికి అయితే వచ్చేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాల్లో ఈ రోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష డెబ్బై ఆరు వేల ఐదు వందల రూపాయలు అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఈ సండే రోజున అంటే దీపావళి ముందు రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో ఉండేటటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great Sunday.